జాతకాలు, వాస్తు ఉన్నాయా? అవి నిజంగానే మన మీద పనిచేస్తాయా? జాగ్రత్త పరచడానికి కోసం ఉపయోగించినటువంటివి ఇవి. మన మీద ఎట్టి పరిస్థితుల్లోనూ పనిచేయవు. ఇవన్నీ అవాస్తవం. దీనికి శాస్త్రీయమైనటువంటి ఆధారాలు ఏమీ లేవు. ఏ శాస్త్రంలో కూడా దీని గురించి చెప్పబడలేదు. తిరుపతి ఎస్వి యూనివర్సిటీలో మెడిటేషన్ క్లాసెస్ చెప్తున్నప్పుడు మేము లోపలికి వెళ్ళంగానే ఒక పెద్ద బోర్డు కనిపించింది లెఫ్ట్ సైడ్లో. ఏంటంటే ఆ బోర్డు చెప్పటం కోసం అన్నమాట. ఇప్పుడు లైక్ శాస్త్రాలు ఇవన్నీ కూడా, ఈ వాస్తుశాస్త్రం కానీ లేదా జ్యోతిష శాస్త్రం కానీ, ఇవన్నీ మనకు ముందుగా ఈ సమయంలో ఇది ఏమ్మా సరే మీరు చెప్తున్న ఇది అక్కడ శివుడు ఉన్నారు ఈశాన్యం వైపు అని చెప్పాను. మీ ఇంట్లో శివుడు లేనటువంటి ప్రదేశం ఏదైనా ఉందా అని చూపించండి అని చెప్పాను. లేదు, అన్ని చోట్ల ఉన్నారు అని చెప్పాను. అది మరి అటువంటిప్పుడు ఈశాన్యం వైపే అలా ఉండకూడదు, అక్కడ ఎక్కువ బరువు పెట్టకూడదని ఎందుకు మీరు ఇది చేస్తున్నారు, శివుడు ఉన్నాడు అని చెప్పంటారు. అక్కడ ఎందుకంటే గాలి ఫ్లో ఎక్కువ వస్తుంది, మనం అడ్డం కూర్చుంటే అటువైపు నుంచి గాలి వచ్చేది ఆగిపోతుంది కదా, ఎందుకంటే గాలులన్నీ ఈశాన్యం వైపు ఎక్కువగా వీస్తుంటాయి కాబట్టి కొన్ని ఏరియాల్లో. ఇదే వాస్తుశాస్త్రం ఆస్ట్రేలియాలోను అమెరికాలోను పనిచేయదు, ఎందుకంటే అక్కడ టోటల్గా రివర్స్లో జరుగుతుంటుంది, ఎందుకంటే భూమికే పై భాగంలో ఉంటుంది కాబట్టి. అందుకని వాస్తుశాస్త్రాలు కానీ ఇవన్నీ కూడా మిమ్మల్ని ప్రిడిక్ట్ చేయడం కోసం అన్నమాట. ముందు జాగ్రత్తగా కొంచెం మీరు అలర్ట్గా ఉండండి, ఈ విధంగా ఉంటే బాగుంటుంది అని చెప్పడం కోసమే తప్ప ఇవన్నీ కూడా మన జీవితాన్ని శాసించే దానికి అధికారమే లేదు. ఇవన్నీ కూడా మిమ్మల్ని ఎట్టి పరిస్థితుల్లోనూ మీ జీవితం మీద ఏ విషయంలోనూ ఇంపాక్ట్ చూపే అవకాశమే లేదు. అసలు వాటికి అధికారమే లేదు. వాటిని అసలు పట్టించుకునే ఇది లేదు. ఇవన్నీ పక్కన పడేసేయండి. ట్రాష్, చెత్త సబ్జెక్ట్ అదంతా. మనకు ఉన్నదంటే మెయిన్ సబ్జెక్ట్ ఒకటి, ధ్యానం.